సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చిన లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, గ్రూప్ టూకి సంబంధించినటువంటి సెకండ్ స్పెల్ విడుదలైంది కదా, దీనికి సంబంధించినటువంటి డేట్స్ కూడా చూసాం మనం. ట్వంటీ నుంచి ట్వంటీ త్రీ వరకు దీనికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ డేట్స్ ఉన్నాయి. రిజర్వ్ డేగా twenty eight, twenty five, twenty ఫిఫ్త్న reserve డేగా ఉంచడం జరిగింది. వెబ్ ఆప్షన్ అవైలబుల్గా ఇక్కడ చూడొచ్చు సార్, ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే వాస్తవానికి మరి గ్రూప్ టూ ఎంతవరకు మరి కట్ అవ్వడం జరిగింది అంటే, ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు సార్, మూడు వందల యాభై ప్లస్ ఉన్న వాళ్ళు మూడు వందల యాభై ప్లస్ ఉన్న వాళ్ళకు దాదాపుగా అందరికీ ఈ స్పె సెకండ్ స్పెల్లో దాదాపుగా సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళు మాత్రమే సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో దాదాపుగా మళ్ళీ three forty five to three fifty మధ్య కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈ రేంజ్లో ఎవరికైతే మార్క్స్ ఉన్నాయో, ఈ రేంజ్ కంటే కొంచెం ఎక్కువ మార్క్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళు మాత్రమే దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఏదైతే ఉన్నాయో ఆ దీనికి సంబంధించినటువంటి రెండు వందల తొంభై సంబంధించినటువంటి వాళ్ళే దీనికి సంబంధించినటువంటి సెలెక్ట్ అవ్వడం జరిగింది అనమాట. సో మొత్తానికైతే ఏదైతే సెకండ్ స్పెల్ లిస్ట్లో సెలెక్ట్ అయ్యారో ముందుగా వాళ్ళకు కంగ్రాచులేషన్స్ అండి. So wish you all the best. ఏదైతే two ninety four members select అవ్వడం జరిగిందో, సో వీళ్ళందరికీ కూడా దాదాపు కూడా టూ నైంటీ ఫైవ్ మెంబర్స్ కూడా ఇక్కడ చూడొచ్చు సార్, త్రీ ఫిఫ్టీ ఫైవ్ కం త్రీ ఫిఫ్టీ కంటే ఎబో మార్క్స్ ఉన్న వాళ్ళే. So one or two marks miss అయిన వాళ్ళు ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. మీరు దీనికి సంబంధించినటువంటి డిసెంబర్ ఆర్ జనవరిలో మళ్ళీ ఒక నోటిఫికేషన్ చూడబోతున్నారు సార్. వన్ ఆర్ టూ మార్క్స్తో డిసప్పాయింట్ అవ్వద్దు, ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం కా ఉన్నది. అయితే విషయానికి కావ దీనికి సంబంధించినటువంటి ఏదైతే త్రీ ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ ఉన్నారో ఆ క్యాండిడేట్స్కు దాదాపుగా వన్ ఆర్ టూ మార్క్స్ డిఫరెంట్తో ఈ యొక్క జాబ్ అయితే సెకండ్ స్పెల్లో రావడం జరిగిందనమాట. దీనికి సా కావాల్సినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ నేను వీడియోలో నెక్స్ట్ వీడియోలో చేశానండి. సో ఒకసారి పూర్తిగా దీనికి సంబంధించినటువంటి చూడండి సార్, ఖచ్చితంగా అయితే మీ డౌట్స్ అనేది క్లారిఫై అవ్వడం జరుగుతుందన్నమాట. అయితే ఇంకో విషయం అడుగుతున్నారు సార్, మరి ఆ గ్రూప్ టూ అయిపోయింది, మరి గ్రూప్ త్రీ సంగతి ఏంటి సార్ అనేసి. గ్రూప్ త్రీ సంగతి ఏంటిదంటే, ఆల్రెడీ గ్రూప్ వన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు గ్రూప్ టూ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోతుంది. నెక్స్ట్ గ్రూప్ త్రీ సంబంధించినటువంటి సర్టిఫి సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రము నెక్స్ట్ వీక్లో జరిగే అవకాశం ఎక్కువ కూడా కనబడుతుంది. ఎందుకంటే గ్రూప్ టూ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ క్రింది స్థాయి పోస్ట్ గ్రూప్ త్రీకి వస్తారు. గ్రూప్ త్రీలో అయిపోయిన తర్వాత మళ్ళీ మొత్తం క్లోజ్ చేసేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలనేసి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే భావించడం జరుగుతుంది. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాల జాతర అయితే మొగనున్నది. ఖచ్చితంగా జాబ్ నోటిఫికేషన్ అయితే వెలువడే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అది మీరు ఎప్పుడు కల్లా చూస్తారంటే నవంబర్ అండ్ డిసెంబర్ లోపల దీనికి సంబంధించినటువంటి అప్డేట్ను, జాబ్ నోటిఫికేషన్ అప్డేట్ను చూడబోతున్నారు my dear friends. నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, దాదాపుగా తెలంగాణలో మళ్ళొక నోటిఫికేషన్ రాబోతుంది. దాదాపుగా ఎన్ని పోస్టులు అంటే ఇక్కడ చూడొచ్చు సార్, వెయ్యి నుంచి రెండు వేల వరకు దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్తో రాబోతుంది కొత్త నోటిఫికేషన్. మీ ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి, ఖచ్చితంగా ఈసారి మీరు విజేతలకు బయటపడతారు అనేసి నేను ఎప్పుడో చెప్పుకున్నా. అయితే విషయం వస్తే మరి సిలబస్ కమిటీ మరి ఇటు వచ్చేసి మనకి వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సిలబస్ కమిటీ ఎప్పుడు రిపోర్ట్ ఇస్తే మరి దానికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ముందుకు ఫైల్ కలుగుతాయో అప్పుడే మనకు నవంబర్ డిసెంబర్లో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్ అండి. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.